హాయ్ అండి, welcome back to my YouTube channel Jyothi Sridhar Reddy. ఈరోజు ఎగ్ పులుసు ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ఇక్కడ దీనికోసం కొద్దిగా హోల్ గరం మసాలా తీసుకోవాలి. ఇందులోకి కొద్దిగా ధనియాలు తీసుకొని ముందుగా వేయించి, ఇలా వేగిన తర్వాత దీన్ని చల్లారనిచ్చి అప్పుడు మనము పౌడర్ చేసుకోవాలన్నమాట. ఇందులో ఒక 4 ఉల్లిపాయలు ఇలా పెద్ద సైజులో కట్ చేసుకొని కొద్దిగా ఆయిల్ వేసి ఫ్రై చేస్తున్నాను. ఇది కూడా కొద్దిగా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత పక్కకు తీసి పెట్టుకొని చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ తీసుకొని ఆయిల్ హీటెక్కిన తర్వాత ఆవాలు, అలాగే జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు ఇది కొంచెం వేగిన తర్వాత మనం ఇందాక ఏదైతే మిక్సీ చేసి పెట్టుకున్నామో ఉల్లిపాయ పేస్ట్ని ఇప్పుడు అందులోకి వేసుకోవాలన్నమాట. కొంచెం పచ్చి వాసన వెళ్ళే వరకు మనము వేయించుకోవాలి. ఇందులోకి ఇప్పుడు కొద్దిగా పసుపు యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. అందులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది తీసుకుంటున్నానండి ఇక్కడ నేను. అలాగే కొద్దిగా జీలకర్ర మెంతం పిండి తీసుకుంటున్నాను. ఇందాక మనం హోల్ గరం మసాలా చేసుకున్నాం కదా, దాన్ని కూడా కొద్దిగా ఇందులోకి యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఇక్కడ నేను 8 గుడ్లు తీసుకున్నానండి. వీటికి ఘాట్లు పెట్టి చక్కగా ఇందులో అయితే వేసుకుంటున్నాను. గుడ్లు కూడా కాస్త ఫ్రై అయ్యే వరకు మనం మూత పెట్టి ఉంచుకోవాలి. నేను చింతపండు ముందుగానే నానబెట్టి పెట్టి ఉంచానండి. ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి దీన్ని కలిపిన తర్వాత ఇందులోకి మనము సరిపడా కారం, ఉప్పు, ధనియా పౌడర్, అవిసె గింజల పొడిని తీసుకుంటున్నాను ఇక్కడ. అలాగే కొద్దిగా కొబ్బరి. మూత పెట్టేసి బాగా కలుపుకోవాలండి. ఇలా ప్రతి 5 నిమిషాలకు ఒకసారి మనం మూత తీసి కలుపుతూ ఉండాలి, లేదంటే మనకు అడుగంటే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు నేను ఇక్కడ చింతపండు రసాన్ని ఇందులో అయితే యాడ్ చేస్తున్నాను. ఒకసారి కలిపిన తర్వాత ఇందులోకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 2 గ్లాసుల వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను. తర్వాత మూత పెట్టి ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. దీనిలోకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి బెల్లము, అలాగే నువ్వుల పొడి. ఇది వేసుకున్న తర్వాత ఒకసారి కలిపి మళ్ళీ మూత పెట్టి ఇలా ప్రతి 5 నిమిషాలకు ఒకసారి కలపాలండి. మనకు మరొక 10 నిమిషాలలో ఎగ్ పులుసు అనేది రెడీ అయిపోతుంది. కొంచెం చిక్కబడాలండి. ఈ ఎగ్ పులుసు అనేది కాస్త చల్లబడితేనే రుచి అనేది ఇంకా బాగుంటుందండి. మనం ఈవినింగ్ తినాలనుకోండి మధ్యాహ్నానికి చేసి పెట్టుకోవచ్చు, లేదంటే 2 టైమ్స్ చేసినప్పుడు మధ్యాహ్నం కంటే కూడా ఈవినింగ్ టైంలో మనకి ఇంకా ఎక్కువ, అంటే నైట్ టైంలో డిన్నర్లోకి ఇంకా చాలా బాగుంటుందన్నమాట చల్లబడిన తర్వాత. ఇంతేనండి. చూడండి ఇక్కడ మనకి గ్రేవీ అనేది చిక్కగా వచ్చింది కాబట్టి మనం ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. మీ దగ్గర ఉంటే కొత్తిమీర, ఇంకా మీకు గార్నిషింగ్ ఏదన్నా కావాలంటే మీరు యాడ్ చేసుకోవచ్చు. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.